హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధుని చూడగానే వాళ్ళ చెల్లి, సిద్ధు ఎలా ఉన్నావు? కష్టాల్లో ఉన్న వారిని నేను ఆదుకుంటున్నాను, కానీ నువ్వు కష్టంలో ఉన్న వాడినే కట్టుకున్నావు కదా, నీకు కష్టంగా ఉన్నావు కదా. అయినా నువ్వు అర్జెంట్ పని మీద వెళ్తున్నావు కదా, వెళ్ళినా ఏ పని కాదు కదా, ఈ శని అతన్ని చూశాను కదా. అయినా నీకెదురుగా శకునం ఉన్నది అసొంటోడు కదా, ఏం పైకొస్తానులే. ఇది విని తులసి అన్నయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సిద్ధు ఊరి ప్రజలకు నీళ్లు లేకపోతే వాటర్ ట్యాంక్ని తీసుకురావడంతో అక్కడ ఒక ముసలమ్మ పడిపోవడంతో తులసి చూసి ఆ బిందెను తీసుకొచ్చి నీళ్లు పడుతుంది. ఇదంతా సిద్ధు చూసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక సిద్ధు మనసులో చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకోవాలి అనిపిస్తుంది అని తనలో తాను అనుకుంటూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది?